A4C, all for Christ.
యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మికయుంచు వారిని ఆయన ఎరుగును. నహూము 1:7. ప్రార్థన. ప్రేమమయుడా, కృపామయుడా, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, శ్రమదినమందు మా ఆశ్రయదుర్గమా, మా శ్రమలో మాకు సహాయం చేయండి నాయన. కీడు నుండి, ఆపద నుండి, హానికరమైన స్థితి నుండి మమ్మల్ని కాపాడండి తండ్రి. మీ యందు నమ్మిక ఉంచిన వారిని ఎరిగిన దేవా, నీ బిడ్డలందరినీ ప్రాణాపాయం నుండి, ప్రమాదకరమైన పరిస్థితుల నుండి తప్పించండి. అపవాది ఉచ్చులో పడకుండా, పాపపు శోధనకు లొంగిపోకుండా కాపాడమని వేడుకుంటూ, ఉత్తముడును సర్వశక్తిమంతుడును అయిన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.